హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వ్లాగ్ ఏంటంటే, ఈరోజు hanumathjayanthi కాబట్టి నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా హనుమంతునికి అప్పాలంటే చాలా ఇష్టం కదా, అందుకని అప్పాలు చేశానండి. అవి ఎలా చేశానో ఇప్పుడు ఒకసారి మీరు కూడా చూసేయండి. దానికోసం ఒక చిన్న కప్పుడు వీట్ ఫ్లోర్ గోధుమ గోధుమ పిండి తీసుకున్నా అండి. గోధుమ పిండి తీసుకొని దాంట్లో అదే కప్పుతో గోధుమ నూక కూడా తీసుకున్నాను. సో సేమ్ ఈక్వల్ అనమాట. వేసుకొని దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసి పక్కన తీసి పెట్టుకున్నా. తర్వాత ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నానో ఆ కప్పుతోనే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దాంతో two and half cups water వేసుకున్నా అండి. వాటర్ మరిగాక దాంట్లోకి ఆ కప్పుతోనే టూ కప్స్ బెల్లం, తురిమిన బెల్లాన్ని వేసుకున్నాను. నాకైతే స్వీట్ సరిపోయిందండి. బాగా స్వీట్ కావాలి అనుకున్న వాళ్ళు టూ అండ్ హాఫ్ కప్స్ వేసుకున్నా సరిపోతుంది. సో ఇలా వేసుకున్నాక మొత్తం బెల్లం అంతా కరిగినంత వరకు మనం దాన్ని మరిగించుకోవాలి. తర్వాత బెల్లం అంతా కరిగిపోయాక దాంట్లోకి నేనైతే ఒక పిడికెడు కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకున్నా అండి. బాగుంటుంది, వేసుకోండి, లేదా ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే విడిచిపెట్టేయండి. తర్వాత దాంట్లోకి ఆల్రెడీ మనం పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసి మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలండి, ఉండలు కట్టకుండా. సో దాని మీద మూత పెట్టి పక్కన తీసి పెట్టుకోండి. బాగా చల్లారాక దాంట్లోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటంటే మీరు అప్పాలు చేసేటప్పుడు సో ఈజీగా ఉంటుందన్నమాట. మీకు చేయడానికి మనకి చేతికి కూడా అతుక్కోదు, ఈజీగా ఉంటుంది. ఈలోగా అప్పాలు చేసేలోగా నూనె కూడా పొయ్యి మీద పెట్టుకోండి. సో ఈలోగా హీట్ ఎక్కుతుంది, ఎందుకంటే ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కాలండి, లేకపోతే ఇవి సరిగ్గా వేగవన్నమాట. సో మీరు చేసేటప్పుడు ఇలా కొంచెం చేతికి నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని గులాబ్ జామున్ ఉండల్లా చేసుకొని ఇలా అప్పాలు చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. సో మరీ మందంగా చేసేయకండి, ఎందుకంటే అవి మనం అరిసెలు చేసేటట్టే పైన ఏంటంటే ఉడికిపోతుంది, లోపల ఉడికిపోదు. కాబట్టి ఇలా కొంచెం చిన్న చిన్న ముద్దలు తీసుకొని చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక దాన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సో మీరు మిగతావన్నీ కూడా వేయించుకోవాలి అప్పాలు. సో ఇప్పుడు ఏంటంటే వేయించుకునేటప్పుడు చాలా నెమ్మదిగా వేయించుకోవాలండి, ఎందుకంటే అవి పైన అనేది మాకు హైలో పెట్టేస్తే పైన అనేది బాగా కలర్ మారిపోతుంది, మాడిపోతాయి, లోపల మాత్రం పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. అందుకని చూసుకుంటూ ఫ్లేమ్ని హై లో చేసుకుంటూ అరిసెలు చేసేటట్టే అనమాట.
చేసుకొని మరీ ఎక్కువసేపు ఉంచేయకండి, ఆయిల్ కూడా పీల్చేస్తాయి కదా. మరీ లో ఫ్లేమ్లో అయితే చేసుకొని ఆయిల్ తీసేటప్పుడు కొంచెం ఆయిల్ ప్రెస్ చేసుకుంటూ తీసుకోండి. సేమ్ మనం అరిసెలు చేసేటట్టండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగుందండి టేస్ట్ కూడా. సో నేనైతే ఇలా స్వామివారి కోసం అప్పాలు రెడీ చేసుకున్నా. తర్వాత నేనైతే hanumathjayanthi రోజు ఏంటంటే హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు చదవడం నాకు అలవాటు అండి. అందుకని ఆ పేపర్ని రెడీ చేసి పెట్టుకున్నా. తర్వాత స్వామివారికి సింధూరం అంటే చాలా ఇష్టం కదా, అందుకనే తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్నాను, నువ్వుల నూనె వేసుకొని దాన్ని కొంచెం లిక్విడ్లా చేసుకున్నాను అనమాట. మరీ ఎక్కువ లిక్విడ్ కాదు, కొంచెం థిక్గా ఉండేటట్టు చేసుకున్నాను. ఎందుకంటే స్వామివారికి మొత్తం నా దగ్గర చిన్న విగ్రహంలా ఉంది, సో చేద్దామని చెప్పి స్వామివారికి మొత్తం రాద్దామని చెప్పి ఇలా ప్రిపేర్ చేసుకున్నా. దాంతోనే నేను తర్వాత శ్రీరామాన్ని తమలపాకులపై కూడా రాశాను. సో అదైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. సో స్వామివారికి అప్పాలు ప్రసాదంగా పెట్టేసి ఇంకా పూజ మామూలు యథావిధిగా రోజు చేసుకునే పూజ అయితే ముందుగానే చేసేసుకున్నా. చేసుకొని తర్వాత అప్పాలు అయ్యాక స్వామివారికి సింధూరం రాశాను. సో ఇలా పూజ చేసుకున్నాక తర్వాత హనుమాన్ చాలీసా చదవడం స్టార్ట్ చేశానండి. అయితే హనుమాన్ చాలీసా నూట ఎనిమిది సార్లు చదవడం అంటే చాలా కష్టం అండి. అందుకనే నేను కూడా ఒక పేపర్ మీద ముందుగా నెంబర్స్ రాసుకున్నాను అనమాట. ఎందుకంటే మనకు గుర్తుండదు కాబట్టి. అయితే ఒకేసారి మనం ఫినిష్ చేయలేమండి నూట ఎనిమిది సార్లు. అందుకని ముందుగా మార్నింగ్ పూజ అయ్యాక నాకు వన్ అండ్ హాఫ్ అవర్లో ఫార్టీ టైమ్స్ అయిందండి. యాక్చువల్గా నాకు హనుమాన్ చాలీసా అనేది చూడకుండా నోటికి వస్తుందన్నమాట. చాలా ఫాస్ట్గా కూడా చదువుతాను. సో అందువల్ల నాకు వన్ అండ్ హాఫ్ అవర్కి ఫార్టీ టైమ్స్ అయిందండి. ఇంకా బ్రేక్ తీసుకున్నాను. సో ఇంటి పనులు కూడా ఉంటాయి కాబట్టి బ్రేక్ తీసుకొని మళ్ళీ ఆఫ్టర్నూన్ ఒక వన్ అవర్కి నాకు ఒక థర్టీ దాకా అయింది. అంటే మళ్ళీ సెవెంటీ ఫినిష్ చేశాను. తర్వాత ఈవినింగ్ ఏమో తమలపాకులు తీసుకొచ్చి స్వామివారికి తమల తమలపాకుల పూజ అంటే చాలా ఇష్టం కదా, శమంతతో శ్రీరామ అని అని కొన్ని ఆకులపైన రాయిపించాను సింధూరంతోనే. మార్నింగ్ కలిపి పెట్టుకున్నా కదండి, దాంతోనే తమలపాకుల పైన సమంతతో రాసి మిగతా నేను కూడా రాసి ఒక దండగా గుచ్చి స్వామివారికి వేశాను అనమాట. సో శమంతకైతే తెలుగు రాయడం రాదు కాబట్టి నేనే ఆకులపైన శ్రీరామ అని పెన్నుతో లైట్గా రాసా అండి. అయినా కూడా వాడికి లెటర్స్ రాయడం రాదు. సో ట్రై చేశాడు, బాగానే రాశాడు. సో ఇలా ఆకు పూజ అయిపోయాక మళ్ళీ ఈవినింగ్ కూర్చొని మిగతావి మొత్తం నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా అయితే ఫినిష్ చేసేసి హారతి ఇచ్చి నా పూజని ఇలా ముగించుకున్నా అండి. సో ఎవరైనా నూట ఎనిమిది సార్లు చదవాలి అంటే బాగా నోటికి వచ్చి ఉండాలండి హనుమాన్ చాలీసా, లేకపోతే కొంచెం కష్టమే అనుకోవచ్చు ఒక రోజులో ఫినిష్ చేయడం. ఎందుకంటే నాకు బాగా కంఠస్థలా వచ్చండి. అలా అలా వచ్చినా కూడా నాకు ఒక ఫార్టీకి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. అలా మళ్ళీ ఆఫ్టర్నూన్ ఒక మళ్ళీ వన్ అవర్ పట్టింది, మళ్ళీ తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి. కానీ మీకు చదవాలని సంకల్పం ఉంటే మాత్రం అస్సలు కష్టం అనిపించదండి. నాకైతే అస్సలు కష్టమైతే అనిపించలేదు. సో మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.